స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
హలో, ఈరోజు మనం ఒక ప్రసిద్ధ కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే 5 కోతుల ప్రయోగం. మన జీవితంలో తీసుకునే చాలా నిర్ణయాలు మనవి కావని, మనం తెలియకుండానే ఒక పాత స్క్రిప్ట్ను ఫాలో అవుతున్నామని ఎప్పుడైనా అనిపించిందా? అయితే వినండి. ఈ కథ మన భయాలు, మన ఎంపికలు, ఇంకా మనల్ని బంధించే అదృశ్య పంజరాల గురించి ఒక భయంకరమైన నిజాన్ని బయటపెడుతుంది. ఈ ప్రశ్నతోనే మొదలు పెడదాం. మనం నిజంగా మన జీవితాలను మనమే జీవిస్తున్నామా? లేక మనకు తెలియకుండానే వేరేవాళ్లు రాసిన ఒక నాటకంలో పాత్రధారులమా? మన నిర్ణయాల వెనుక ఉన్నది మన సొంత ఆలోచన, లేక కేవలం అనుకరణ? ఒక్కసారి ఆలోచించండి. మనల్ని వెనక్కి లాగే చాలా భయాలుంటాయి. సమాజం ఏమనుకుంటుందోనన్న భయం, ఓడిపోతామన్న భయం. నిజానికి ఇవన్నీ మనవి కాకపోవచ్చు. అవి తరతరాలుగా మనకు వారసత్వంగా సంక్రమించిన పాత సంకెళ్ళు. అంటే మనం ఒక ఇనుప పంజరంలో లేము, కాని భయంతో కట్టిన ఒక కంటికి కనిపించని పంజరంలో చిక్కుకున్నాం.
సరే, మరి ఈ భయం ఎలా పుడుతుంది? అది ఒకరి నుండి మరొకరికి ఎలా వ్యాపిస్తోంది? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ఒక ఫేమస్, ఇంకా చెప్పాలంటే కాస్త డిస్టర్బింగ్ కథలోకి వెళ్దాం. అదే 5 కోతుల ప్రయోగం.
సీన్ ఎలా ఉంటుందంటే, ఊహించుకోండి, ఒక పెద్ద పంజరం ఉంది. దాన్లో 5 కోతులున్నాయి. మధ్యలో ఒక నిచ్చెన, దానిపైన అందంగా పండిన అరటిపండ్లు వేలాడుతున్నాయి. చూట్టానికి చాలా సింపుల్గా ఉంది కదా? కానీ ఈ సింపుల్ సెటప్ వెనుక ఒక క్రూరమైన ప్లాన్ దాగి ఉంది.
సహజంగానే ఒక కోతికి ఆశ పుట్టింది. ఆ అరటిపండ్లు కోసం నిచ్చెన ఎక్కడానికి ట్రై చేసింది. కాని అది నిచ్చెనను తాకిందో లేదో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఆ కోతిమీదే కాదు, కింద ఉన్న మిగతా 4 కోతులపై కూడా ఐస్ లాంటి చల్లటి నీళ్లు ఫోర్స్గా స్ప్రే చేశారు. అంటే ఒకరు చేసిన ప్రయత్నానికి శిక్ష మాత్రం అందరికీ.
కాసేపయ్యాక ఇంకో కోతి నిచ్చెనెక్కడానికి ప్రయత్నించింది. మళ్లీ సేమ్ సీన్ రిపీట్. అందరిమీద చల్లటి నీళ్లు. ఇది కొన్నిసార్లు జరిగేసరికి కోతులకు ఒకటి క్లియర్గా అర్థమైంది. నిచ్చెనెక్కితే శిక్ష గ్యారంటీ. ఇక అప్పట్నుంచి ఏ కోతి నిచ్చెనవైపు వెళ్లడానికి ప్రయత్నించినా మిగతా కోతులు దానిని పట్టుకొని చితకబాదడం మొదలుపెట్టాయి. ఎందుకంటే ఆ శిక్ష నుండి తమను తాము కాపాడుకోవాలి కదా. అంటే ఇప్పుడు సైంటిస్టులు శిక్షించాల్సిన అవసరం లేదు. ఆ ఖైదీలే ఒకరినొకరు శిక్షించుకుంటున్నారు.
ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ వస్తుంది. సైంటిస్టులు ఏం చేశారంటే, పాత కోతుల్లో ఒకదాన్ని తీసేసి దాని ప్లేస్లో ఒక కొత్త కోతిని పెట్టారు. ఆ కొత్త కోతికి ఈ చల్లటి నీటి గోల ఏమీ తెలీదు. అది లోపలికి రాగానే అరటిపండ్లను చూసింది, హుషారుగా నిచ్చెనెక్కడానికి పరిగెత్తింది. అంతే, మిగతా 4 కోతులు దానిమీద పడి దాడి చేశాయి. పాపం దానికి ఎందుకు కొడుతున్నారో అర్థం కాలేదు, కాని నిచ్చెన ఎక్కకూడదని మాత్రం నేర్చుకుంది. ఇలా ఒక్కొక్కటిగా పాత కోతులన్నింటినీ తీసేసి కొత్త కోతులను పెట్టారు.
చివరికి ఆ పంజరంలో ఉన్న 5 కోతులలో ఏ ఒక్కటీ ఆ చల్లటి నీటి శిక్షను ఫేస్ చేయలేదు. అయినా సరే ఏ కోతైనా నిచ్చెన ఎక్కడానికి ప్రయత్నిస్తే మిగతావి దాన్ని కొడతాయి. ఎందుకు కొడుతున్నారో వాటికి తెలియదు. ఇక్కడ ఎప్పుడూ ఇంతే, ఇది పద్ధతి అనే ఒకే ఒక్క కారణంతో ఆ రూల్ని గుడ్డిగా ఫాలో అవుతున్నాయి.
ఇది కేవలం కోతుల కథలా అనిపిస్తుందా? అస్సలు కాదు. ఇది మన కథ. మన సమాజం, మన సంప్రదాయాలు, మన భయాలకు ఇదొక పవర్ఫుల్ అద్దంలాంటిది. మనం కూడా ఇలాంటి తెలియని కారణాల వల్లే కొన్ని నియమాలను పాటిస్తున్నామేమో. దీన్నే పీతల మనస్తత్వం లేదా క్రాబ్ మెంటాలిటీ అంటారు. ఒక బుట్టలో పీతల్ని వేస్తే ఏదైనా ఒక పీత బయటకు వెళ్లడానికి ప్రయత్నిస్తే మిగతావన్నీ కలిసి దాని కాలు పట్టుకుని కిందకు లాగేస్తాయట. అలాగే మనలో ఎవరైనా కొత్తగా ఏదైనా ట్రై చేసినా, భిన్నంగా ఆలోచించినా, లోకులేమనుకుంటారు, ఇలా చేయడం మన పద్ధతి కాదు అనే మాటలతో మనల్ని కూడా కిందకు లాగుతారు.
ఇలా పదే పదే జరిగినప్పుడు మనం నేర్చుకున్న నిస్సహాయత అనే ఒక మానసిక స్థితికి చేరుకుంటాం. ప్రతిసారి ప్రయత్నించి ఓడిపోయినప్పుడు లేదా నిరుత్సాహపరచబడినప్పుడు చివరికి ఆ నిచ్చెన ఎక్కడం అసాధ్యమని మనమే నమ్మేస్తాం. మన ముందు అవకాశం ఉన్నా కూడా ప్రయత్నించడానికే భయపడతాం.
అయితే ఈ వారసత్వ భయం కేవలం మానసికమైనదేనా, లేక మన రక్తంలో, మన జీన్స్లోనే పాతుకుపోయిందా? ఈ విషయంపై సైన్స్ కొన్ని ఆశ్చర్యకరమైన నిజాలను బయటపెట్టింది.
ఏపీజెనెటిక్స్ సైన్స్లో ఇదొక కొత్త బ్రాంచ్. సింపుల్గా చెప్పాలంటే మన జీవితంలోని అనుభవాలు, ముఖ్యంగా పెద్ద పెద్ద షాక్స్, మన డిఎన్ఏను మార్చకుండానే మన జీన్స్ పనిచేసే విధానాన్ని మార్చేస్తాయట. ఇంకా భయంకరమైన విషయమేంటంటే ఈ మార్పులు మన పిల్లలకు కూడా వారసత్వంగా రావచ్చు.
దీన్ని ప్రూవ్ చేయడానికి ఒక ప్రయోగం చేశారు. కొన్ని ఎలుకలకు చెరీ పువ్వుల వాసన చూపించి అదే టైంలో చిన్న ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చారు. దీంతో ఆ ఎలుకలు ఆ వాసన అంటే భయపడటం నేర్చుకున్నాయి. ఇక్కడే అసలు ఆశ్చర్యం. వాటి పిల్లలు ఇంకా వాటి మనవళ్లు కూడా తమ జీవితంలో ఎప్పుడూ ఆ షాక్ను అనుభవించకపోయినా చెరీ పువ్వుల వాసనకు భయపడ్డాయట. అంటే మనకు కారణం తెలియని కొన్ని భయాలు మన పూర్వీకుల జ్ఞాపకాలేమో.
ప్రముఖ ఫిలాసఫర్ ఫ్రెడ్రిక్ నీషే ఈ సంఘర్షణను రెండు రకాల నైతికతల మధ్య పోరాటంగా వర్ణించారు. ఒకటి మాస్టర్ నైతికత. ఇది సింహంలాంటిది. తన రూల్స్ తానే పెట్టుకుంటుంది, ధైర్యంగా నిచ్చెనెక్కుతుంది. రెండవది బానిస నైతికత. ఇది గొర్రెల మందలాంటిది. సేఫ్టీకి గుంపుతో ఉండటానికి విలువిస్తుంది. నిచ్చెనెక్కేవాణ్ణి చూసి ద్వేషిస్తుంది, ఎందుకంటే వాడి ధైర్యం తన పిరికితనాన్ని గుర్తుచేస్తుంది కాబట్టి.
అందుకే ఓషో అంటారు, గుడ్డివారి ప్రపంచంలో నీకు కళ్ళున్నాయని ప్రకటించకు, లేకపోతే వారు నీ కళ్ళు పీకేస్తారు. ఎవరైనా ఒక కొత్త నిజాన్ని చూసినప్పుడు గుంపు వారిపై దాడి చేస్తుంది, ఎందుకంటే అది వారికి వారి గుడ్డితనాన్ని గుర్తుచేస్తుంది.
సరే, ఇప్పుడు మళ్ళీ ఆ కోతుల ప్రయోగానికొద్దాం. ఈ కథలోని చివరి ఆత్మను కదిలించే వాస్తవాన్ని తెలుసుకుందాం.
చివరికి ఆ పంజరంలో ఉన్న కోతులన్నీ కొత్తవి కదా. వాటిలో ఏ ఒక్కటీ అసలు శిక్షను చూడలేదు. అయినా నిచ్చెన అంటే భయం, ఒకరినొకరు ఎక్కకుండా ఆపుకుంటున్నాయి. కాబట్టి అసలైన ప్రశ్న ఏమిటంటే, ఇంతకీ అవి దేనికి భయపడుతున్నాయి? అక్కడ ఉన్న అసలు ప్రమాదమేంటి? నిజమేంటంటే అసలు ప్రమాదమనేది అక్కడ లేదు. ఆ ప్రయోగాన్ని మొదలుపెట్టిన సైంటిస్ట్ ఎప్పుడో వెళ్ళిపోయాడు. శిక్షను అమలుచేసే అధికారి అక్కడ లేనేలేరు. అంతేకాదు, ఆ చల్లటి నీటి జల్లును కూడా ఎప్పుడూ ఆపేశారు. అసలు శిక్ష అనేదే అక్కడెప్పుడు లేదు.
అంటే ఆ కోతులు భయపడుతున్నది ఒక దెయ్యానికి. ఆ కంట్రోల్, ఆ హింస, ఆ రూల్ ఇదంతా ఇప్పుడు ఉనికిలో లేని ఒక పాత భయం మీద నిర్మించబడింది. అది కేవలం ఒక భ్రమ.
ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే. బహుశా మనల్ని బంధించిన పంజరం తలుపులు కూడా ఎప్పుడూ తెరిచే ఉన్నాయి. మనల్ని కట్టిపడేసే సంకెళ్ళు బయటలేవు, మన మనసులోనే ఉన్నాయి. ఇప్పుడు మన ముందు ఒకే ఒక్క ప్రశ్న మిగిలి ఉంది. ఒక నిర్ణయం తీసుకోవలసిన సమయం వచ్చింది. మన ముందు రెండే దారులున్నాయి. మొదటిది గుంపుతో, గొర్రెల మందతో కలిసి ఉండటం. పాత నియమాలను గుడ్డిగా పాటిస్తూ ఇతరులను కూడా కిందకు లాగుతూ ఒక ఫేక్ సేఫ్టీలో బ్రతకడం. లేదా రెండవ దారి, ఆ నిచ్చెన ఎక్కడం, దాడులను తట్టుకోవడం, ఒంటరితనాన్ని ఎదుర్కోవడం, కాని చివరికి నిజాన్ని కనుగొనడం. చివరికి అసలైన నిజమేంటంటే పంజరం అనేది లేదు, అదొక భ్రమ. దాని నుండి బయటకు నడవాలనే ఎంపిక ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇప్పుడు అసలు ప్రశ్నేంటంటే, పంజరం నిజానికి ఎప్పుడూ లేదని తెలిసిన తర్వాత మనం ఏమి చేయబోతున్నాం?